హాయ్ అండి అందరికీ. మా ఆయన నా కోసం అయితే దుంపలు తీసుకొచ్చాను అన్నారు. ఆ దుంపలు ఎలా ఉన్నాయో చూద్దాం రండి. కనిపిస్తున్నాయండి దుంపలు అంటే తినే అనుకుని నేను గబగబా పరిగెట్టుకుంటూ వచ్చేసాను. తీరా చూస్తే ఏమో ఇవి తినే దుంపలు కాదు, ఇవి టేకు మొక్కలు ఉంటాయి కదండి, వాటికి సంబంధించిన దుంపలు అనమాట ఇవి. ఇటు సైడ్ అయితే దుంపలు అంటారు. మనం అంట్లు కట్టి వేసుకోవడానికి తొందరగా అవ్వదు కదండి, అలా పక్క ఊరు నుంచి కొన్ని తీసుకొచ్చారనమాట ఇట్లనైతేని. ఇప్పుడు ఈ వేర్లు ఉన్నాయి కదండి, ఈ వేర్లను అయితే కట్ చేసుకోవాలి మనం. కట్ చేసుకొని ఇట్లనైతే మనం భూమిలో పాతి పెడితే మళ్ళీ మొక్కలు యథావిధిగా మళ్ళీ మామూలుగా వచ్చేస్తాయండి మొక్కలు అయితేను. ఒక మొక్కను చూపెడతాను చూడండి. ఇక్కడ ఒక ఆకు ఉంది చూడండి, కనపడుతుంది ఆకు. ఇప్పుడు ఈ ఏర్లు అనేవి ఏమీ లేకుండా మనం వీటిని శుభ్రంగా కట్ చేసుకోవాలండి. ఏర్లన్నీ కత్తిపీటను తీసుకున్నాను, కట్ చేస్తాను చూడండి ఒకసారి. ఈ వేర్లు ఉన్నాయి కదా, ఈ వేర్లు ఏమి ఉండకూడదు అన్నమాట. ఇలా ఏరు ఏది లేకుండా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా ఒకటి రెండు లైట్గా ఉన్నా పర్వాలేదు, అంటే మరీ ఎక్కువగా ఉన్నాయనుకోండి కింద భూమిలో మళ్ళీ తొందరగా ఏరు తన్నడానికి అవదనమాట. ఇలా మనం కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే తొందరగా ఏరు వస్తుంది అన్నమాట. ఇవి అయితే మొత్తం ఇలానే క్లీన్ చేసుకోవాలండి. చాలా ఉన్నాయి దుంపలు. దుంపలు అంటే నేను ఏదో తినే అనుకొని పరిగెట్టుకొని వచ్చేసాను. మా ఆయన తొండి చేశాడు. తినే అంటే ఎవరికైనా ఆశ ఉంటుంది కదా, ముందే మనం దుంపల ఫ్యాన్ అనమాట. చిలకడ దుంపలు, కరపెండలం దుంపలు అలాంటివి అనుకున్నాం, కానీ బయటకు వచ్చి చూస్తే ఇయ్యి తప్పదు కదా ఇంక చేయడం, అందుకనేసి చేస్తున్నాను అనమాట. ఈ వేర్లని ఎంత నీట్గా చేసుకుంటే అంత తొందరగా మళ్ళీ భూమిలో కలిసిపోయి మళ్ళీ తొందరగా తిరిగి కొత్త వేర్లు రావడానికి అవకాశం ఉంటుందండి. చాలా గట్టిగా ఉన్నాయి, బలమంతా ఉపయోగించి మరీ కట్ చేస్తున్నాను.